సో ప్రకృతి వనం అండి, గోవా కేరళ స్పెషల్ థీమ్ అంటే మీకు ఆ ఫీల్ వస్తుంది ఇక్కడికి వచ్చారంటే. ఇక్కడ చుట్టూ టెంకాయ చెట్లు, దానికి లైటింగ్స్, నైట్ పూట ఆ లైటింగ్ వ్యూ చాలా బాగుంటుందండి. సెల్ఫీ పాయింట్ అండి, అదే పనిగా మనకు స్పెషల్గా చేయించారు అనమాట. చాలా బాగుంది మీకు. సో బిర్యానీ తిని తిని ఎవరైతే అనంతపూర్లో విసిగిపోయింటారో కొంచెం టేస్ట్ వేరేగా స్పైసీగా డిఫరెంట్ ఫ్లేవర్ కావాలంటే తప్పకుండా నెల్లూరు చికెన్ దమ్ బిర్యానీ టేస్ట్ చేయండి, చాలా బాగుంది.
Different flavour,
Hello guys, welcome to our channel. So ప్రకృతి వనం అండి, కొత్త రెస్టారెంట్ అశోక్ నగర్లో హరిహర టెంపుల్ కొంచెం మీరు ఓకే కొంచెం ముందుకు వచ్చారండి ఇక్కడ మీకు ప్రకృతి వనం అని చెప్పేసి మీకు రెస్టారెంట్ అండి, family restaurant అండి.
multi cuisine family restaurant,
సో ప్రకృతి వనం ఎలా అయితే మీకు ప్రకృతి ఉందో పేరులో, నిజంగా అండి చుట్టూ టెంకాయ చెట్లు, ఓకే ముందర చాలా స్పేస్ చాలా బాగుందండి, సూపర్ గా ఉంది. సో మనకైతే ఇక్కడ స్పెషల్ ఏంట్రా, అన్ని రెస్టారెంట్లు ఉన్నాయి, ఇక్కడ ఏంటి స్పెషల్ అంటే మీకు నెల్లూరు చికెన్ దమ్ బిర్యానీ అండి స్పెషల్ అంట. ఓకే, మన అనంతపురంలో ఇంతవరకు నెల్లూరుకి సంబంధించింది ఏవి లేవండి. First time Nellore chicken dum biryani. Okay, నెల్లూరుది ఇంకా చికెనే కాకుండా మీకు కొరమీను కావచ్చు, ఇంకా చాలా ఉన్నాయండి. నెల్లూరు బొమ్మడాయిలు కావచ్చు, ఇలా నెల్లూరుకి సంబంధించి చాలా ఉన్నాయన్నమాట. దాంతోపాటు ఈరోజు మనకు స్పెషల్గా mutton, okay fried piece biryani ఇచ్చారు, ఇది కూడా స్పెషల్ అంటండి.
mutton fry piece biryani,
సో ఇది కూడా ట్రై చేద్దాం, ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. అలాగే కొంచెం రోస్ట్ అనమాట. అలాగే మీకు తెల్ల నువ్వుల చికెన్ అనమాట. సో చూద్దాం ఏమైనా టేస్ట్ ఎలా ఉన్నాయి ఏంటి, తంగడి కబాబ్ స్టఫ్ది.
tangdi kebab.
సో ఏం టేస్ట్ చేద్దాం ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు కొత్త వాళ్ళు చూసినట్టయితే వీడియోకి లైక్ చేయండి, చాలా మంది షేర్ చేయండి. కొత్త రెస్టారెంట్ సూపర్ టేస్ట్ అండి. నిన్ననే వచ్చి టేస్ట్ చేసామంట, నేను రాత్రి పిలిచారు మమ్మల్ని టేస్ట్ కోసం, చాలా బాగుంది. సో నెల్లూరు స్పెషల్ అనమాట ఇక్కడ, ఓకేనా. సో అలాగే ఇక్కడ చికెన్ దోశ అవైలబుల్ ఉంటుంది, తాటి బెల్లంతో, ప్యూర్ ఆర్గానిక్ తాటి బెల్లంతో టీ, కాఫీ, ఓకే. ఇంకా వీళ్ళ దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో కొత్తగా పెట్టారు, ఒకసారి విజిట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా ఉందో టేస్ట్ చూసి మీకు రివ్యూ ఇస్తాం. ఓకే, సో మనం టేస్ట్ చేయకుండా ముందు మనతో పాటు కుమార్ గారు ఉన్నారండి, నెల్లూరు సీనియర్ స్పెషల్ చెఫ్ అనమాట. వీరే నెల్లూరు గురించి చెప్పండి, అలాగే ఐటమ్స్ గురించి చెప్పండి.
సరే, నెల్లూరులో అయితే యాక్చువల్గా ఫేమస్ మన నెల్లూరు దమ్ బిర్యానీ ఉన్నది.
ఓకే,
ఇంకా చేప ఉంది, చేప కొరమేను ఉన్నది, గెండు ఉన్నది, బొమ్మిడాయి ఉంది, పులస ఉంది.
బొమ్మడాయిలు. ఓకే,
ఇది ఇక్కడ మూవ్ ఎక్కువ అవుతున్నది, ఇంకా మూవ్ ఎక్కువ ఇంకా రన్నింగ్లో ఉంది.
మూవింగ్ ఎక్కువ. ఇప్పుడు మాకేమేమి ఇచ్చారు?
యాక్చువల్గా మన నెల్లూరు బిర్యానీ స్పెషల్ ఇచ్చాం సార్, నెల్లూరు స్పెషల్ ఇచ్చాను.
నెల్లూరు బిర్యానీ స్పెషల్.
ఇంకా కముజు ఫ్రై ఇచ్చాను, ఇంకా మటన్ ఫ్రై బిర్యానీ ఇచ్చాను స్పెషల్ సార్.
ఓకే, స్పెషల్ ఇవన్నీ
వైట్ తెల్ చికెన్ నువ్వులతో చికెన్ ఇచ్చినాను
నువ్వులది, వైట్ నువ్వులది ఇచ్చారనమాట. ఈవినింగ్ అండి మీకు ప్రొజెక్టర్ ఉంటుంది, ఓకే, మీకు స్క్రీన్ ఉంటుంది. మీరు ఈవినింగ్ పూట ఏదైనా చిన్న పార్టీ కూడా చేసుకోవచ్చండి. నిన్న వచ్చి వీడియో తీసాము, నిన్న బర్త్డే పార్టీ జరిగింది అనమాట. గోవా కేరళ థీమ్. ఓకే, అక్కడ ఎలా ఉంటుందో రెస్టారెంట్లు, సో ఆ పోలికతో ఆ దగ్గరలో మీకు చుట్టూ టెంకాయ చెట్లు ఉంటాయి, చాలా బాగుంటుందండి. నైట్ వ్యూ అయితే సూపర్గా ఉంటుంది, డ్రోన్ వ్యూ వేస్తుంది చూడండి, ఓకేనా. సో మీ ఇక్కడ మీ రెస్టారెంట్ స్పెషల్ చెప్పండి, ఇంకా ఏమేమి ఉంటాయి? పొద్దున్నే మీకు dosa with
సరే. ఇంకా dosa, egg dosa plus chicken మీరు ఉంటుంది సార్.
chicken ఉంటుంది, ఇంకా
మళ్ళీ ప్లెయిన్ దోశ చికెన్ ఉంటుంది. ఇంకా ఇడ్లీ దోశ, even puri tiffin,
దాని తర్వాత ఇవన్నీ అవైలబుల్ ఉంటుంది, డైలీ tiffin ఉంటుంది. so అలాగే అండి వీళ్ళరా ఆర్గానిక్ బెల్లంతో చేసిన tea, coffee ఇవన్నీ నిజంగా తాగామండి.
tea sir, coffee tea ఆరు మొత్తం ఉంటాయి.
టీ కాఫీ సూపర్గా ఉంది, టేస్ట్ మామూలుగా లేదు, చాలా బాగుంది. నేను రికమెండ్ చేసిన స్పెషల్గా. సో ఇకపోతే ఇంకా ఫుడ్ అండి. ఓకే, వీళ్ళ దగ్గర స్పెషల్ వచ్చేసి నెల్లూరు ఐటమ్ అంతేనా?
నెల్లూరు ఐటమ్స్ మనం ఇక్కడ కూడా యాక్చువల్గా అందరు ఫ్యామిలీస్ ఎక్కువ వస్తున్నారు, ఫ్యామిలీస్
ఫ్యామిలీ రెస్ట్. ఓకే, ఎలా చిన్న చిన్న ఈవెంట్ కూడా చేసుకోవచ్చు కదా, బర్త్డే ఈవెంట్లు కానీ
ఈవెంట్ కూడా 100 200 అది కూడా మనకు ఆడ ఉంది. మనం ఎక్కడ మనం విలేజ్లో ఎక్కడ ఉంటామో అలా టైప్లో మనం ఇక్కడ ఉంటుంది.
చేయొచ్చు. ఒకసారి విజిట్ చేయండి, మీకు ఎస్పెషల్లీ ఈవినింగ్ రాండి, చాలా బాగుంటుంది. అలాగే మధ్యాహ్నం లంచ్ కూడా మీరు రావచ్చండి. ఓకే, ఈవినింగ్ వస్తే ఆ క్లైమేటే వేరే ఉంటుంది అనమాట, సూపర్గా ఉంటుంది. సో ఇకపోతే టేస్ట్ చేద్దాం అని చెప్పేసి. ఓకే, నెల్లూరు స్పెషల్ అండి. ఇక్కడ నెల్లూరు షెఫ్, ఇక్కడ వంట అంతా మొత్తం నెల్లూరు షెఫ్ అనమాట. మీకు నెల్లూరు ఐటమ్స్ అన్ని దొరుకుతాయి, ఫిష్ కావచ్చు, బొమ్మడాలు, మొత్తం ఫిష్ సంబంధించి మొత్తము. ఇది వచ్చేసి నెల్లూరు చికెన్ దమ్ బిర్యానీ అండి. ఓకే, స్పెషల్ అనమాట ఇక్కడ. అలాగే మనకు ఇక్కడ mutton special fry piece biryani ఇచ్చారనమాట, కంజు ఫ్రై roast అనమాట, తెల్ల నువ్వుల చికెన్.
Fry
ఓకే, ఇలా వెరైటీ వెరైటీ ఫుడ్స్ అన్ని మీకు ఉంటాయండి, నెల్లూరు ఫుడ్స్ అనమాట ఇవన్నీ. ఓకే, ఫిష్ లవర్స్ ఎవరైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోని షేర్ చేయండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా. Okay, Nellore special chicken dum biryani ఇచ్చారండి, టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఓకే, సో బిర్యానీ తిని తిని ఎవరైతే అనంతపూర్లో విసిగెత్తిపోయింటారో కొంచెం టేస్ట్ వేరేగా స్పైసీగా డిఫరెంట్ ఫ్లేవర్ కావాలంటే తప్పకుండా నెల్లూరు చికెన్ దమ్ బిర్యానీ టేస్ట్ చేయండి, చాలా బాగుంది.
different flavour, రియల్లీ చాలా బాగుంది.
అందరూ తిని తిని విసిగిపోయిన వాళ్ళకి ఒక న్యూ టేస్ట్ కనిపిస్తుంది ఖచ్చితంగా అయితే కదా.
యా,
ప్రకృతి వనం multi cuisine family restaurant, Chinese, Indian, tandoori అన్ని వెరైటీస్ మనకు అవైలబుల్గా ఉన్నాయి. రీజనబుల్ ప్రైజెస్కే ఉన్నాయి. సో ఫస్ట్ ఎన్విరాన్మెంట్ అంతా చాలా బాగుంది. మీరు కూడా విజిట్ చేయండి.
ఎస్పెషల్లీ చికెన్, నెల్లూరు చికెన్ దమ్ బిర్యానీ తినండి, వేడి వేడిది చాలా టేస్ట్ ఉందండి. ఓకేనా? సో ఇది కంప్లీట్ అయినాక మనం special mutton fry piece biryani చూద్దాం ఎలా ఉందో. ఓకేనా? సో మటన్ అండి, special mutton fry piece biryani అండి. సో మటన్ ఇచ్చారు, ఇందాకే చికెన్ అయిపోయింది. చికెన్ అయితే వేడి వేడి తినండి, చాలా బాగుంది. ఓకే, సో మటన్ ఎలా ఉంది?
చాలా బాగుంది, జ్యూసీగా ఉంది.
ఓకే,
నెక్స్ట్ కంజు రోస్ట్. యాక్చువల్గా anantapur లో ఎక్కడ ఎక్కువ దొరకడం లేదు. సో ఈ వెరైటీ చాలా బాగుంది అనమాట, ఒకసారి ట్రై చేయండి.
కౌంజు కదా, కంజు.
కంజు
ఓకే, సో మటన్ కూడా అండి చాలా స్పెషల్గా ఉంది. ఇందాక తను చెప్పినట్టుగా జ్యూసీగా ఉందన్నమాట, చాలా టేస్టీ ఉందండి mutton biryani, special mutton fry piece biryani. చెప్పు.
తంగడి కబాబ్ కూడా చాలా చాలా బాగుంది. చాలా సాఫ్ట్గా చాలా బాగుంది.
ఓకే, సో తప్పకుండా విజిట్ చేయండి. ప్రకృతి వనం అండి, మన అశోక్ నగర్లో హరిహర టెంపుల్ దగ్గర అండి. మీకు మొబైల్ నెంబర్ వేస్తాను, ఏమైనా డౌట్స్ ఉంటే మీరు తెలుసుకోవచ్చండి. మీకు అక్కడే సెల్ఫీ పాయింట్ అండి, అదే పనిగా మనకు స్పెషల్గా చేయించారు అనమాట. చాలా బాగుంది మీకు సెల్ఫీ పాయింట్ అండి. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో తప్పకుండా విజిట్ చేసి టేస్ట్ ఎలా ఉంది ఏంటి నాకు కామెంట్ చేయండి. ఓకేనా? అలాగే వీకెండ్ కాబట్టి తప్పకుండా ఫ్యామిలీతో విజిట్ చేయండి. సో అలాగే మీకు చిన్న చిన్న ఈవెంట్లు పార్టీలు చేసుకోవచ్చండి. ఇక్కడ మీకు ప్రొజెక్టరు అలాగే స్క్రీన్ అంతా ఉన్నాయి. ఫుడ్ కూడా వీళ్ళే కాబట్టి ఫుడ్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. చాలా టేస్ట్ ఉందండి. సో తప్పకుండా ఏమైనా చిన్న చిన్న ఈవెంట్లు ఏమైనా ఉంటే ముందుగానే మీరు బుక్ చేసుకోండి అక్కడ నుంచి నెంబర్కి ఫోన్ చేసి. సో ఇది ఫ్రెండ్స్ అయితే మొత్తానికి సో చాలా బాగుందండి. చాలా రోజుల తర్వాత ఒక వెరైటీ బిర్యానీ ఫుడ్ తిన్నాను, చాలా బాగుంది. సో నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.